అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈ కూరని చపాతీ అలాగే పూరీలో కూడా వేసుకోవచ్చు, రైస్లో తినొచ్చు, బిర్యానీలో కూడా ఇంకా బాగుంటుంది. పన్నీర్ కూర చేయటానికి అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇత్తడి కడాయి పెట్టాను. కాలిన తర్వాత ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసి మనం దోరగా కలర్ వచ్చేలాగా, గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. ఫస్ట్ వేపుకుని ముక్కలు గిన్నెలోకి తీసేసుకుని తర్వాత మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు కోసి ఉంచుకుని ఈ పన్నీర్ ముక్కలు తీసేసుకున్న తర్వాత మూకుట్లో మనం కూరకు సరిపడా కొంచెం వెన్నపూస వేసుకుని వెన్నపూస వేగి కరిగిన తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని సిమ్లో పెట్టుకుని మగ్గే వరకు వేపుకోవాలండి. తర్వాత కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని వేపుకోవాలి. గరిటెతో అటు ఇటు తిప్పుతూ సిమ్లో పెట్టుకుని చక్కగా మగ్గే వరకు మనం వేపి టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల ఏమవుతుందంటే టమాటా ముక్క కానీ ఉల్లిపాయ ముక్క త్వరగా మగ్గుతుంది. కూరకు సరిపడగా కలర్ పసుపు వేసుకుని మనం బాగా కలయబెట్టాలి అటు ఇటు. మగ్గిన తర్వాత పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, మనం వేపి ఉంచుకున్నాం కదా గిన్నెలో, ఆ ముక్కలు కొంచెం కొత్తిమీర వేసి ఫస్ట్ వేగిన తర్వాత కారం కూడా వేసుకుని కొంచెం అటు ఇటు మనం ఒక వన్ మినిట్ తిప్పిన తర్వాత కూర కలర్ వస్తుందండి కారం కొంచెం వేగితే. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. అందువల్ల మనం కారం వేసిన తర్వాత కూడా ఒక ఒక నిమిషం అట్లా వేపుకుంటే బాగుంటుంది. తర్వాత పన్నీర్ ముక్కలు వేసి అటు ఇటు కలయబెట్టుకుని కొంచెం కారం ఉప్పు ముక్కలకు పట్టేటట్టు మనం తిప్పుకోవాలి. కలయబెట్టిన తర్వాత కూరకు సరిపడగా మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటే కొంచెం మనకి గుజ్జు వస్తుంది కదండి కూర. అటు ఇటు తిప్పి కింద అటు తిప్పుకుని మూత పెట్టుకుని పావు గంట అలా ఉడికించుకుంటే కూర దగ్గరికి వస్తుందండి, మనకి టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం ఈ కూరని చపాతీ అలాగే పూరీలో కూడా వేసుకోవచ్చు, రైస్లో తినొచ్చు, బిర్యానీలో కూడా ఇంకా బాగుంటుంది. కొత్తిమీర వేసుకుని లాస్ట్ని మనం కూర అయిపోయినట్టేనండి. కూర చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి చూడండి మీరు కూడా ప్లీజ్.